మెదక్ జిల్లా మెదక్ మండలం ర్యాలమడుగు గ్రామంలో ఘనంగా గణపతి నిమజ్జనోత్సవం జరిపారు. వెళ్లిరా గణపయ్య అంటూ సంబరాల నడుమ గణనాథ నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. మంజీరా యూత్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుని ప్రతిష్ఠించి 5 రోజులు గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి నిమజ్జనాన్ని గుర్రపు బొమ్మల బండిపైన గణనాథుని ఊరేగించారు. మెదక్ మండలం ర్యాలమడుగు గ్రామంలో వినాయక శోభాయాత్ర ర్యాలీ అట్టహాసంగా కొనసాగింది. వివిధ రకాల పూజలతో ఘనంగా పూజించిన గణేశుడికి గణేష్ మండలి సభ్యులు వీడ్కోలు పలికారు. వెళ్లిరా గణపయ్య అంటూ సంబరాలు చేస్తూ సాగనంపారు. బుధవారం రాత్రి గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమంలో సాయి గణేష్ మండలి, మంజీరా యూత్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 5 రోజులు అంగరంగ వైభవంగా పూజలు అందుకున్న గణనాథుని నిమజ్జనోత్సవ నేపథ్యంలో చిన్నలు, పెద్దలు, మహిళలు నృత్యాలు చేశారు. ట్రాక్టర్పై వినాయకుడిని ఊరేగించి బాణసంచా కాల్చి డప్పు వాయిద్యాల గ్రామ పురవీధుల వినాయకుడిని ఊరేగించారు. అనంతరం గ్రామ శివారులోని పసుపులేరు గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమం పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ మండలి సభ్యులు శ్రీశైలం, రాజు, కేశవరెడ్డి, నిఖిల్ గౌడ్, వంశీ, వేణురెడ్డి, అశోక్, ఉదయ్, సిద్ధార్థ రెడ్డి, శ్రీకాంత్, నవీన్, యశ్వంత్ రెడ్డి, రవి, కార్తిక్, శివసాయి, మహేష్, అలీం, విక్రమ్, గోపాల్, యోగి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.